ఆ సమయమున మహారాజు సుబాహుడు భక్తితో శాస్త్రోక్తముగా ఆరు దినముల వరకు సుదర్శనునకు విందుల నొసగుటలో నిమగ్నుడయ్యెను. ఇట్లు అన్ని కార్యములను పూర్తి చేసి రాజు సుబాహుడు మంత్రులతో సంప్రదించి సుదర్శనునకు సముచితమైన కట్నము ఒసగెను. ఇంతలో అమిత పరాక్రమవంతులగు శత్రురాజులు మార్గము నడ్డగించి ఉన్నారని దూతల వలన సుబాహుడు మొదలగు వారు వినిరి. అప్పుడు వారి ముఖములు ఉదాసీనములయ్యెను. దానిని చూసి శ్రేష్ఠవ్రతములను పాలించు సుదర్శనుడు తన మామ మహారాజుగు సుబాహునితో పలికెను, ఇప్పుడు మీరు మేము బయలుదేరుటకు అనుమతి నిండు. మేము శంకారహితులమై వెళ్ళిపోయేదము. శ్రీ భరద్వాజుని పవిత్ర ఆశ్రమమునకు వెళ్ళి అచ్చటనే ఎల్లప్పటికీ నివసించుటకు స్థలమును ఏర్పాటు చేసుకొందుము. అనగా మీరు ఈ రాజులకేమాత్రమును భయపడవలదు. భగవతి జగన్మాత మనకెల్లవేళలా సహాయమునర్చును. మహారాజుకు సుబాహుడు తన అల్లుడైన సుదర్శనుడు పలికిన మాటలను ఆలోచించెను. తల్లి జగదంబ మీద నమ్మకముతో వెంటనే కావలసినంత ధనము నొసగి సుదర్శనునకు వీడుకోలు పలుకుటకు ఏర్పాటు చేసెను. సుదర్శనుడు అచ్చటి నుండి బయలుదేరెను. వెనక నుండి మహారాజుకు సుబాహుడు కూడా ఒక విశాల సైన్యమును తీసుకొని అతనిని అనుసరించెను. అప్పుడు సుదర్శనుడు వివాహ సంస్కారము చేత సంస్కరింపబడి నిర్భయముతో మార్గమున వెళ్ళుచుండెను. సుదర్శనులో అపారమైన శక్తి ఉండెను. తన భార్యతో కూడా అతడు రథమునందు ఆసీనుడై ఉండెను. అతని రథము ఇతర రథములతో పరివేష్టింపబడి ఉండెను. వెళ్ళినప్పుడు సుదర్శనుని దృష్టి రాజుల సైన్యము మీద పడెను. సుబాహుడు కూడా వాటిపై దృష్టి సారించెను. దానిని చూసి అతని మనసులో మిగుల అలజడి కలిగెను. కానీ సుదర్శనుడు మునుపటి వలనే ప్రసన్నుడై ఉండెను. అతడు విధి విధానముగా భగవతి జగదంబను ధ్యానించెను. అన్ని విధములా ఆ దేవిని శరణుజొచ్చెను. ఏకాక్షరమైన కామబీజ మంత్రములను జపించుచుండెను. సుదర్శనుడు ఈ మంత్రమును జపించుట ప్రారంభించగా ఆ ప్రభావమున కొత్తగా పెళ్లి అయిన అతడు భార్య శశికళతో కూడి నిర్భయుడయ్యెను. ఇంతలో శత్రురాజులందరూ మిగుల కోలాహలముతో అచ్చటకు వచ్చిరి. రాజకుమారియగు ఆ కన్యను సైన్య సమేతులై హరించుటకు ముందుకు సాగిరి. కాశీనరేశుడు సుబాహుడు వారిని చూసి వారి మీద శస్త్రప్రహారము చేయుటకు సంసిద్ధుడయ్యెను. కానీ విజయమునభిలషించు సుదర్శనుడు అతనిని ఆపెను. అయినప్పటికీ ఒకరికొకరు చంపుకొనవలెనని అభి అభిలాషగల రాజులకు సుబాహునకు మధ్య యుద్ధ సన్నాహము జరిగెను. శంఖములు, నగారాలు, భేరులు మ్రోగుచుండెను. శత్రుజిత్తు తన సైన్యబలముచే సంపన్నుడై సుదర్శనుని వధించుటకు యుద్ధరంగమున ప్రవేశించెను. అతని తాత యుధాజిత్తు కవచమును ధరించి మనుమడికి సహాయకుడై నిలిచి ఉండెను. తదనంతరము యుధాజిత్తు ముందుకు సాగి సుదర్శనుని చెంతకు వచ్చెను. శత్రుజిత్తు సుదర్శనుని సోదరుడు అయినను సుదర్శనుని చంపుటకు అతడు కూడా యుధాజిత్తు వెంట అచ్చటకు చేరుకొనెను. క్రోధవశులై ఆ ముగ్గురును పదునైన బాణములతో ఒకరినొకరు కొట్టుకొనసాగిరి.
భయంకరమైన యుద్ధము ప్రారంభమయ్యెను. వెంటనే కాశీ నరేశుడు సుబాహుడు కూడా అల్లుడగు సుదర్శనునకు సహాయము చేయుటకై విశాల సైన్యముతో అచటికి వచ్చెను. ఇట్లు రోమాంచమును కలిగించు భయంకర రణము జరుగుచుండెను. ఇంతలో ఆకస్మికంగా సింహము మీద ఆసీనురాలై భగవతి దుర్గ సాక్షాత్తు అచట ప్రత్యక్షమయ్యెను. ఆమె హస్తములు వివిధ ఆయుధముల చేత శోభలొలుకుచుండెను. ఆ దేవి మనోహర విగ్రహము ఉత్తమ ఆభరణములతో అలంకరింపబడి ఉండెను. ఆ జనని దివ్య వస్త్రములు ధరించి ఉండెను. మందార పుష్పమాల కంఠమున అలరారుచుండెను. అట్టి దేవి భగవతిని చూసి ఆ రాజులందరూ మిగుల ఆశ్చర్యమునకు లోనైరి. సింహారూఢ అయిన ఈ దేవి ఎవరు, ఎచ్చట నుండి ప్రకటమయ్యను అని పలుకసాగిరి. సుదర్శనుడు భగవతిని దర్శించి మహారాజు సుబాహునితో, రాజా చూడుము, పరమ ఆరాధ్యురాలైన తల్లి భగవతి నన్ను కరుణించేటకు ఏతించినది. ఈ దేవి దర్శనము సాటిలేనిది. ఈ తల్లి మిగుల దయాళువు. మహారాజా, ఈమె కృపచేతనే నేను నిర్భయుడనైతిని అని పలికెను. తదుపరి సుదర్శనుడు సుబాహుడు ఇరువురును నిర్భయులై ప్రసన్నవదనయగు భగవతి దుర్గను దర్శించి మిగుల ఆనందముతో ఆ తల్లికి ప్రణామము చేసిరి. సింహము యొక్క గర్జనతో సైన్యమునందలి ఏనుగులు వణకసాగెను, దిశలు కంపించెను, పెనుగాలులు వీచెను. అప్పుడు సుదర్శనుడు రాజులు నిలువరించియున్న మార్గమున ముందుకు సాగెను. దుష్టులైన ఆ భూపతులు కుపితుడై కుపితులై కూడా నన్నేమీ చేయలేరు. భగవతి జగదంబ మన మీద దయను చూపుటకై స్వయముగా ఇచ్చటికి ఏతించినది. శత్రురాజులు మార్గమధ్యమున మూల మూలలా నిండి ఉన్నారు. అయినను నిర్భయులమై మనము అదే మార్గమున వెళ్ళవలెను. ఇక్కడ విరాజమానురాలైన మహాదేవిని నేను ధ్యానించుచున్నాను. ఇక మనకే భయమును లేదు అని సైన్యాధ్యక్షునితో పలికెను. సుదర్శనుని మాటలు విని సైన్యాధ్య సైన్యాధ్యక్షుడు అదే మార్గమున రథమును ముందుకు నడిపెను. అప్పుడు యుధాజిత్తు అత్యంత కుపితుడై తన పక్షమునందలి రాజులతో ఇట్లు పలికెను: మీరు భయముతో వ్యాకులతకు ఎందుకు లోనేరి? రాజకుమారితో కూడా ఈ సుదర్శనుని వధింపుడు. నిర్బలుడైన ఈ బాలకుడు బలశాలురము వీరులము అగు మనలను అవమానించెను. ఇప్పుడు ఈ కన్యను చేకొని నిర్భయముగా వెళ్ళిపోవచున్నాడు. సింహము మీద కూర్చొని ఉన్న ఒక స్త్రీని చూసి మీరు భయపడుచున్నారా? భూపతులారా, మనము ఇక ఎంతమాత్రమును ఉపేక్షించరాదు. సావధానులమై ఈ రాజకుమారుని చంపుటకు ప్రయత్నించవలెను. ఇతనిని సంహరించిన తర్వాత చక్కటి ఆభరణములతో అలంకరింపబడిన ఈ కన్యను అపహరించెదను. సింహము యొక్క భాగమును పొందుటకు నక్కకెట్లు అర్హత ఉండును. ఇట్లు పలికి యుధాజిత్తు సైన్యమును ప్రోగు చేసెను. అతడు క్రోధముతో కంపించుచుండెను. శత్రుజిత్తును వెంట నిడుకొని యుద్ధమునరించుటకు ముందుకు వచ్చెను. వెంటనే అనేక పదునైన బాణములను ధనుస్సు మీద ఎక్కుపట్టి చెవుల వరకు లాగి బాణవర్షము కురిపింపనారంభించెను. యుధాజిత్తు మిగుల దుష్టబుద్ధి. సుదర్శనుని హతమార్చు తలంపుతో భయంకరమైన బాణవర్షము కురిపింపసాగెను. సుదర్శనుడు కూడా వచ్చెడి బాణములన్నింటినీ తన బాణములతో తుత్తునియలు చేయసాగెను. అప్పుడు భగవతి దుర్గ మిగుల క్రోధముతో యుధాజిత్తుని లక్ష్యముగా చేసుకొని బాణములను కురిపింపసాగెను.
అప్పుడు భగవతి జగదంబ అనేక రూపాలతో విరాజమానురాలై ఉండెను. ఆ దేవి తన చేతులతో రకరకములైన ఆయుధములను ధరించి ఉండెను. మిగుల భయంకరమైన యుద్ధము జరిగెను. కొద్దిసేపటిలోనే యుధాజిత్తు శత్రుజిత్తు ఇరువురును రథముపై నుండి నేలకొరిగిరి. విగతజీవులైన వారి జీవనలీల ముగిసిపోయెను. వారిరువురును రణరంగమున మరణించగా మిగిలిన రాజులందరూ మహదాశ్చర్యచకితులైరి. ఆ ఇరువురి మృత్యువును చూసి సుబాహుని ఆనందమునకు హద్దులు లేకపోయెను. అప్పుడు దుఃఖమును దూరము చేయు భగవతి దుర్గను ప్రసన్నురాలిని చేసుకొనుటకు మహారాజుకు సుబాహుడు ఆ దేవిని స్తుతింపసాగెను. జగత్తును ధరించి ఉన్న దేవి, నీకు నమస్కారము. భగవతి శివాదేవికి నిరంతరము ప్రణామములు. భగవతి దుర్గ సమస్త కోరికలను సఫలమునర్చును. అట్టి ఆ జననికి పదే పదే వందనములు. శుభప్రదురాలవగు తల్లి, శివ, శాంతి, విద్య ఈ మూడు నామములతో అలరారు జననివి. జీవులకు ముక్తి నొసగుట నీ స్వభావము. జగత్తునందు వ్యాపించి ప్రపంచమును సృష్టించుట నీకొక లీల మాత్రమే. అట్టి నీకు పదే పదే నమస్కరించుచున్నాను. భగవతి జగన్మాత, నేను నా బుద్ధితో ఆలోచించినను నీ గమనము నెరుగజాలను. నిశ్చితముగా నీవు నిర్గుణవు, నేను సగుణజీవిని. నీవు పరమశక్తివి. భక్తుల సంకటములను తొలగించుటయే నీ స్వభావము. నేడు నీ స్వభావము ప్రకటితమైనది. నేను నిన్నేమని స్తుతించగలను? నీవు భగవతి సరస్వతివి. బుద్ధిరూపమున ఆచ ఆదరి అందరి యందును విరాజమానురాలవు. సమస్త ప్రాణులలో విద్యమానములైన మతి, గతి, బుద్ధి, విద్య ఇవన్నీ నీ రూపములే. నేను నిన్నేమని స్తుతించగలను? సకల మనసులలో నీ శాసనమే అలరారుచున్నది. నీవు సమస్తమునందు వ్యాపించి ఉన్నావు. నేను నిన్నేమని స్తుతింపగలను? తల్లి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రముఖ దేవతలను వినుతింపబడుదురు. వీరందరూ నిరంతరము నిన్ను స్తుతించి గానము చేయుచుందురు. అయినప్పటికీ నిన్నెరుగజాలకున్నారు. నేను మందబుద్ధిని, ప్రసిద్ధుడను కాను, అవగుణములతో నిండి ఉన్నాను. ఒక తుచ్చమైన ప్రాణిని. నేనెట్లు నీ చరిత్రను వర్ణించగలను? సత్పురుషుల సాంగత్యము చేత చిత్త వికారములు దూరమగును. నేను దానిని కూడా చెయ్యలేదు. నా అల్లుడు సుదర్శనుడు నీ భక్తుడు. అతని సాంగత్య ప్రభావమున నేను నేడు నీ దివ్య దర్శన భాగ్యము కలిగెను. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు, ఇంద్రునితో కూడిన సకల దేవతలు, మునులు రహస్యముల నెరుగుదురు. తల్లి, వారు కూడా దుర్లభమగు నీ దర్శన పిపాస కలిగి ఉందురు. శమదమ నిగ్రహము లేని వానిని, సమాధిస్థితుడను కాని వానిని, ఒక సాధారణ వ్యక్తిని నేను. అట్టి నాకు నీ దర్శన భాగ్యము సులభమయ్యెను. నేనెంతటి అదృష్టవంతుడను! ప్రచండ మూర్ఖుడనగు నేనెక్కడా? ఈ ప్రపంచము నుండి ముక్తినొసగెడి అద్వితీయ ఔషధమగు నీ దర్శన భా దర్శన భాగ్యమెక్కడా? దేవి, నీకు తెలియనిదేదియునూ లేదు. సమస్త భావములు నీకు తెలిసినవే. దేవగణములు సదా నిన్ను ఆరాధించెదరు. భక్తుల మీద దయచూపు స్వభావము నీది. అందువలననే నాకు కూడా ఈ సదవకాశము సరళమైనది. ఇట్టి కష్టపరిస్థితిలో నీవు సుదర్శనుని రక్షించితివి. దేవి, అట్టి నీ చరిత్రను నేనేమని వర్ణించెదను?
సుదర్శనుని శత్రువులిరువురు మిగుల పరాక్రమవంతులు. వెంటనే వారి ప్రాణములను హరించితివి. భక్తులను కరుణించు నీ ఈ చరిత్ర పరమ పావనము. దేవి, చరాచరములతో కూడిన సమస్త జగత్తును పరిపాలించు ఆదిశక్తివి నీవే. ఆలోచించగా ఈ అద్భుత కార్యము నీకొక్క లెక్కలోనిది కాదు. ఇప్పుడు దయామయివై నీవు శత్రువులను వధించి సుదర్శనుని రక్షించితివి. భగవతి, నీవు సేవాపరాయణ పరాయణురాలగు భక్తుల యశస్సును ఉజ్వలమొనరించుటకే ఈ చరిత్రను సృష్టించితివి. లేకపోయినచో నా కుమార్తెను ప్రా పాణిగ్రహణము చేసి ఈ అయోగ్యుడగు సుదర్శనుడు యుద్ధమునందు ఎట్లు సఫలతను పొందగలడు? తల్లి, నీవు నీ భక్తులను జనన మరణాది భయముల నుండి విముక్తులను చేయు సమర్థురాలవు. అట్టి ఎడల లౌకికములైన కోరికలు తీర్చట నీకేమీను గొప్ప విషయము కాదు. భక్తులు నిన్ను పాపపుణ్యరహితవని సగుణ నిర్గుడవని తెలుపుదురు. సమస్త భూమండలమును శాసించు దేవి, నిశ్చితముగానే నేను నీ దర్శనము పొంది మిగుల భాగ్యశాలిని కృతకృత్యుడనైతిని. నా ఈ జీవితము సఫలమయ్యెను. తల్లి, నేను నీ బీజమంత్రమును కాని భజనను కాని ఎరుగను. నేడు నీ ప్రభావము ఎదుట ప్రత్యక్షముగా కాక నీ సంపూర్ణ పరిచయ భాగ్యము నాకు కలిగెను. ఇట్లు స్తుతించగా కళ్యాణ స్వరూపిణి భగవతి జగదంబ ప్రసన్నురాలయను. సువ్రత, వరమడుగుము అని ఆ తల్లి మహారాజుకు సుబాహునితో పలికెను.